సేన తమ వంద మరిపడ మండలం కర్రో సార్ సేవకులుగా తమ తాండెమాయితో గొప్ప కోసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అప్పటి పాపాల నిమిత్తం కల్వరి సినిమా సమాధిమా సమాధి మాతి హాటో ప్రాణం ఓడతాని ప్రభావే రక్తం కార్చోసారి ప్రేమ అప్పటి కోని బాపేర్నే కోణి ఎందుకాలజు స్వార్థమైన ప్రేమ ప్రాణమైన అప్పటి కోసం త్యాగం కడతా సమాధి మాతి హాటో ఓడతా నేను కూడా

તમ પ્રભુ નિજ પ્રભુ પ્રભુ દીવ પછી પેરો દેવકાલો જીવમો સત્યમ કંપ છે મા દ્વારા તપ તરલોમીન પ્રભુ કેસુ પ્રભુ માત્ર પક લેજે ఏ వాత్యంతం జ్ఞాపకం కరలేతానని ప్రభుడు యావకంత మేము మనోవికరితో ఏ సూర్నామ తమేను దీవించవచ్చు దేవుడు ఈ మాటలు దీవించను గాక